గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita 1వ అధ్యాయము 14వ శ్లోకం. తతశ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. తదనంతరము శ్వేతాశ్వములను పూంచిన మహారథముపై ఆసీనుడై ఉన్న శ్రీకృష్ణార్జునులు తమ దివ్య శంఖములను పూరించితిరి. మన హీరోలు ఇద్దరు ఎంటర్ అయ్యారు. కృష్ణ పరమాత్మ, అతని సఖుడు అర్జునుడు. భీష్మాచార్యులు వారు ఎప్పుడైతే సింహగర్జన చేసి మహాశంఖమును పూరించారో ఆ తర్వాత రెండు సైన్యాలలో అందరూ కూడా శంఖాలు పూరించటము, నగారాలు, తప్పెటలు, దివ్యమైన వాయిద్యాలు మోగించడం జరిగిందనమాట. అవన్నీ మోగుతూ ఉన్నప్పుడు ఆకాశం పిక్కటిల్లిపోయేంత శబ్దము, భూమి బద్దలవుతుందన్నంత శబ్దం వచ్చిందట అక్కడ యుద్ధభూమిలో. ఈ శబ్దాలు విని యుద్ధం ఆరంభమవుతుంది అని కృష్ణార్జునులు కూడా మహారథముపై ఆసీనులై ఉన్న కృష్ణార్జునులు వారి వారి దివ్య శంఖములను కూడా పూరించడం మొదలెట్టారట. ఈ శ్లోకంలో మనము బాగా తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. శ్వేత అశ్వములను పూంచిన మహారథము పైన కృష్ణార్జునులు ఆసీనులై ఉన్నారట. ఈ రథం ప్రత్యేకత ఏమిటి? అది అర్జునుడికి ఎందుకు లభించింది? 100 మంది కౌరవులు ఉన్నారు, వాళ్ళు క్షత్రియులే, వీరులే, వాళ్ళకు లభించలేదు. కర్ణుడికి లభించలేదు. గుర్రాలు కూడా తెల్లటి గుర్రాలు, శ్వేత అశ్వములు. ఆ తెల్లటి గుర్రాలను పూంచిన ఒక మహారథం పైన కృష్ణార్జునులు ఉన్నారు. ఈ రథం గొప్పతనము, ఈ గుర్రాల గొప్పతనం తెలుసుకోవాలి. అవి తెలిస్తే భగవంతుడు లేదా దేవతలు మనకి ఎప్పుడు ఏమి ఇవ్వాలో మనకి బాగా తెలుసా, వాళ్ళకి బాగా తెలుసా అన్న విషయము మనకి స్పష్టంగా అర్థమవుతుంది. మనం అనుకుంటాం ఏదైనా సరే ఒక పూజో వ్రతమో క్రతువో ఏదో ఒకటి చేసి ఫలానా కామ్యము కోరి నేను ఇది చేస్తున్నాను అనుకుని ఆ కామ్యం తీరకపోతే భగవంతుడు లేడు, లేదంటే ఆయన ఉన్న బండరాయి, నాకు ఫలితం ఇవ్వలేదు, నాకు ప్రయోజనం కలగలేదు, ఈ విధంగా మనము అనుకుంటూ ఉంటాం. దేవుణ్ణి తిట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను ఎన్నో పూజలు చేశానండి, ఎన్నో చేశానండి, ఉపవాసాలు కూడా, కానీ ఆయన నా కోరిక తీర్చలేదు, పైగా నా ఇంట్లో నష్టం జరిగింది, నా జీవితంలో కష్టాలు వచ్చాయి, కాబట్టి చేయడం మానేశాను. ఇలాగా వ్యాఖ్యానించే వాళ్ళని చాలామందిని చూస్తాం. కానీ తెలుసుకోవాల్సిన విషయం ఏంటో తెలిసినా, మనకి ఏమి కావాలి, మన స్వభావానికి, స్వధర్మానికి, మనం చేసే పనికి అనుసరించి మన జీవితంలో మనకి కావాల్సింది ఏంటి, అది ఎప్పుడు ఉపయోగపడుతుంది, ఇవన్నీ కూడా మనకంటే ఎక్కువగా దేవతలకు తెలుసండి. వాళ్ళు ఎప్పుడు ఇవ్వాలో ఇస్తారు. అవి మనకి జీవితంలో అద్భుతంగా ఉపయోగపడతాయి. కొన్ని మనకి లభించినప్పుడు మనకేం ఉపయోగంలే అనుకుంటాం, కానీ అవే ముందు ముందు గొప్పగా ఉపయోగపడతాయి. దానికి తర్కాణంగా ఈ కథ తెలుసుకోవాలి. అర్జునుడిది మహారథము. ఎలాంటి రథమో తెలుసా? యోజనాల పర్యంతం విస్తరించుకోగలదు.
చాలామందికి ఈ విషయం తెలియదు. సినిమాల్లో ఏదో అంత రథము చూపిస్తారు, అది డబడబా వెళ్తూ ఉంటుంది, రెండు గుర్రాలనో ఒక గుర్రానో కడతారు, వెళుతూ ఉంటుంది. మనం అది చూసేసి రథం అంటే అది అనుకుంటాం. కానీ అర్జునుడి రథము మహారథము. అది విస్తరించుకోవాలి అనుకుంటే, ఓపెన్ అవ్వాలి అనుకుంటే యోజనాల పర్యంతం విస్తరిస్తుంది. ముడుచుకోవాలి అనుకుంటే చిన్నదై ముడుచుకుపోతుంది. అలాంటి గొప్ప సౌకర్యము కలిగిన మహామహిమాన్వితమైన అత్యద్భుతమైన రథము ఆ రోజుల్లో ద్వాపరయుగంలో అర్జునుడి దగ్గర ఉంది. ఆ రథము ఆకాశంలో కూడా ఎగరగలదు. ఆకాశంలో ఎగరేటప్పుడు ఎంత పరుచుకోవాలో అంత శుభ్రంగా పరుచుకుంటుంది. ఎంతమంది అయినా సరే ఆ రథంలో ఎక్కవచ్చు. అదే దారిలో వెడుతూ ఉన్నప్పుడు అటు ఇటు చెట్లు అవన్నీ తగులుతూ ఉంటాయి కదా, మరి ఏదన్నా సరే రెండు చెట్ల మధ్యలో నుండి కూడా అది ముడుచుకుపోయి ఆటోమేటిక్గా ముడుచుకుపోయేసేసి, అంటే ఇప్పుడు స్కానర్లు అని చూపిస్తున్నారు చూసారు, ప్రతిదీ స్కాన్ చేసేస్తుంది. ముందు ఏముంది రోబోటిక్ సిస్టంలో, దాని ప్రకారము కుంచుకుపోవడము, బాగా పెరిగిపోవడము ఇలాంటివి చూపిస్తున్నారు కదా. అట్లాగా అర్జునుడు రథం అన్నమాట. అది స్కాన్ చేసేస్తుంది. స్పీడ్గా మహావేగంగా వాయువేగంగా వెళుతున్నప్పుడు రెండు చెట్లు వచ్చాయనుకోండి, అది చిన్నది అయిపోయి రెండు చెట్ల మీద దూరం వెళ్ళిపోతుంది, చెట్లకు తాకను కూడా తాకదు. అదే విశాలమైన ప్రదేశము లేకపోతే ఆకాశము అలాంటిది ఏదైనా ఉందనుకోండి, అక్కడున్న విస్తీర్ణతను బట్టి ఎంత కావాలంటే అది దానంతట అదిగానే విస్తీర్ణం అవుతుంది, ఆ రథం పరుచుకుంటుంది. చిన్న సందులో దూరాలి అంటే దానికి తగ్గట్టు ముడుచుకుంటుంది, దేనికి టచ్ అవ్వదు ఆ రథం. సువర్ణమయమైనది, రత్నాలు పొదిగిన రథము. పూర్వం ఒకసారి ఖాండవనాన్ని దహించినప్పుడు కృష్ణార్జునులు ఖాండవన దహనం చేస్తారు కదా, అప్పుడు అగ్నిదేవుడు ప్రకటమై చాలా ఆనందించి ఆ మహారథాన్ని అర్జునుడికి అనుగ్రహిస్తారు. అర్జునుడు అప్పుడు అనుకుని ఉండొచ్చు, నాకు చాలా రథాలు ఉన్నాయి ఇంద్రప్రస్థంలో, ఈ రథం నేనేం చేసుకుంటాను అంటే, ఉదాహరణకు చెప్తున్నాను, ఏదైనా సరే ఒక వస్తువు లభ్యమైనప్పుడు ఇది మనకు ఏం ఉపయోగపడుతుంది అనుకుంటాం. కానీ ఆ రథం ఉపయోగం మహాభారత సంగ్రామంలో అర్జునుడికి ఎంతగా ఉపయోగపడిందో చూడండి. అలాగే శ్వేత అశ్వములు పూచిన మహారథంలో ఉన్నారట కృష్ణార్జునుడు. ఏమిటి తెల్ల గుర్రాలు ఎక్కడి నుండి వచ్చాయి అంటే, ఒకప్పుడు వీళ్ళు పాండవులు వనవాసం చేస్తున్నప్పుడు చిత్రరథుడు అనే గంధర్వరాజు దుర్యోధనుడు గర్వభంగం చేసిన తర్వాత అర్జునుడిని అనుగ్రహించి 100 తెల్ల గుర్రాలు ఇస్తారన్నమాట. గంధర్వ లోకంలో ఉంటాయి. ఆ తెల్ల గుర్రాల ప్రత్యేకత ఏమిటంటే, ఈ 100 తెల్ల గుర్రాల్లో ఏది చనిపోయినా మళ్ళీ బ్రతుకుతుంది. ఎప్పుడు లెక్క మనం ఎప్పుడు కౌంట్ చేయండి, ఎన్ని యుద్ధంలో చంపబడినా సరే మళ్ళీ బ్రతుకుతాయి. 100 లైన్గా ఉంటాయన్నమాట. ఆ తెల్ల గుర్రాలని ఈ రథానికి పూంచారట. చిత్రరథుడనే గంధర్వుడు అర్జునుడి ధర్మానికి మెచ్చి ఆనందించి, అర్జునుడు అడక్కపోయినా అవి కావాలని ప్రత్యేకమైన తపస్సు చేయకపోయినా 100 తెల్ల గుర్రాలను అర్జునుడికి బహుమతిగా వరంగా ఇచ్చాడు. అర్జునుడి ధర్మానికి పరాక్రమానికి మెచ్చి అగ్నిహోత్రుడు, అగ్నిదేవుడు అర్జునుడు తపస్సు చేయకపోయినా నాకు ఇది కావాలి అని అడక్కపోయినా సరే అర్జునుడు ధర్మానికి మెచ్చి తీసుకోనైనా నేను ప్రేమగా ఇస్తున్నాను అని ఒక మహారథాన్ని అగ్నిదేవుడు ఇచ్చాడు. ఈరోజు కురుక్షేత్ర సంగ్రామంలో అర్జునుడికి ఆ రథాలు, ఈ గుర్రాలు, ఆ రథము గుర్రాలు ఉపయోగపడ్డాయి బాగా. ఇంతేనా? ఇంతకంటే ఇంకా గొప్ప ప్రత్యేకత ఇంకోటి ఉంది ఆ రథంలో. ఆ రథానికి పైన ఒక జెండా ఉంటుంది, ధ్వజము. ఆ ధ్వజం ఎలా ఉంటుందంటే ఆకాశంలో ఇంద్రధనుస్సు పరుచుకుంటూ ఎంత అందంగా ఉంటుంది ఆకాశం అంతా, అలాగా ఆకాశంలో ఆ ధ్వజం రెపరెపలాడుతూ ఉందట రథం పైన. ఆ ధ్వజములో ఆంజనేయ స్వామి వారు ఆవహించుంటారు. కాబట్టి కపిధ్వజము అని పేరు దానికి. కపిధ్వజుడైన అర్జునుడు అంటే కపిధ్వజము ఆంజనేయ స్వామి వారే ధ్వజముగా కలిగిన అర్జునుడు. ఆంజనేయ స్వామి ఎందుకు వచ్చాడు? ఆయనకి ఏమైనా ఈ మంగళవారాల పూజ, ఆకు పూజ, గారెల దండ, బూరెల దండ వేసి ఏమైనా చేశారా? ఈ పాండవులు ఆంజనేయ స్వామి వారికి ఏదన్నా తపస్సు ఏదైనా చేశారా ఆయన కోసం? కాదు. పాండవుల ధర్మనిరతకు మెచ్చుకొని ఆంజనేయ స్వామి వారు కూడా అనుగ్రహించడానికి వచ్చి అర్జునుడి జెండా పైన ఆవహించి నిలబడి ఉన్నాడు. ఆయన నిలబడి ఉన్నంత వరకు కూడా అపజయం కలగదు. ఆంజనేయ స్వామి నిలబడి ఉన్నంత వరకు కూడా ఇలాంటి మహారథాన్ని కూడా తూట్లు కొట్టేసినా సరే ఆయన ఉండటం వలన, రథంలో కృష్ణ పరమాత్మ ఉండటం వలన ఆ రథం ఏమీ చెక్కు చెదరలేదు. చివరిలో తెలుస్తుంది, కురుక్షేత్ర సంగ్రామం అంతా అయిపోయి పాండవులు గెలిచిన తర్వాత అర్జునుడిని కూడా దూకే అంటాడు కృష్ణ పరమాత్మ. దూకేసిన తర్వాత కృష్ణ పరమాత్మ దిగుతాడు లాస్ట్గా. ఆయన అలా దిగాడో లేదో రథం అంతా కుప్పగూలిపోతుంది. ఏమిటి? అగ్నిహోత్రుడు ప్రసన్నమయ్యి అర్జునుడికి బహుకరించిన ఒక దేవతారథం అది, సామాన్యమైనది కాదు. అది కూడా ఈ కురుక్షేత్ర సంగ్రామంలో తుక్కు తుక్కు అయిపోతుంది. కృష్ణ పరమాత్మ దానిలో ఉండడం వలన అదాన్ని నిలబడి ఉంది. ఆయన ఎప్పుడైతే దూకాడో ఆ రథం కూడా కూలిపోతుంది. ఈ విషయంలో కూడా మనకి భారతంలో వస్తుంది. ఆ కపిధ్వజుడైన ఆంజనేయ స్వామి ఆవహించడం అయిపోయి ఆయన దిగిపోవడము, కృష్ణ పరమాత్మ లాస్ట్లో దిగిపోవడం, ఆయన ఎప్పుడు కృష్ణ పరమాత్మ దిగుతాడో రథం కూలిపోతుంది అనమాట. మరి అర్జునుడి దగ్గర రథాలు చాలా ఉన్నాయి కదా, అవి వాడితే ఇంకా అసలు ఉండేదా? మొదటి రోజే అయిపోయి ఉండేది. అగ్నిదేవుడిచ్చిన మహారథమునే కురుక్షేత్ర సంగ్రామంలో తుక్కు తుక్కు అయిపోయిందంటే మామూలు రథాలు ఎంత చెప్పండి. కాబట్టి భవిష్యత్తులో అర్జునుడికి ఉపయోగపడుతుంది, ఇప్పుడు ఉపయోగపడకపోవచ్చు, భవిష్యత్తులో ఉపయోగపడుతుందని అగ్నిహోత్రుడు ఖాండవనం దహించినప్పుడే వరముగా అడగకుండానే, అర్జునుడు ఏమి అడగకుండానే అనుగ్రహించాడు. అలాగే పరమశివుడు అర్జునుడు తపస్సుకు మెచ్చి పాశుపతాస్త్రం అనుగ్రహించాడు. ఇంతమంది ఎందుకు అర్జునుడికి వీళ్ళకి అనుగ్రహిస్తున్నాడు ఆలోచించండి. ధర్మరాజుకేమో అక్షయ పాత్ర సూర్యానుగ్రహం వల్ల లభించింది. కేవలం వారి ధర్మం, కలలో కూడా కపటం తెలియని వాళ్ళు పంచపాండవులు, కలలో కూడా స్వార్థం తెలియని వాళ్ళు పంచపాండవులు.
కలలో కూడా ఇంకొకరికి ద్రోహం తలపెడతాం, ఇంకొకరికి అన్యాయం చేద్దాం, ఒక అబద్ధం చేద్దాం, ఇంకొకరిని మోసం చేద్దాం, ఇంకొకరిని జీవితం నాశనం చేద్దాం, లేకపోతే పోనీ ఇవన్నీ వదిలేయండి, ఇవన్నీ వాళ్ళకి ఎలాగో ఈ కపటం తెలియదు. కనీసం దుర్యోధనుడు అన్యాయంగా లాక్కున్నాడు కాబట్టి మనము అన్యాయం చేసి లాక్కుందాం, తప్పే ఉంది అని కూడా అనుకోలేదండి ఈ ఐదుగురు అన్నదమ్ములు. వీళ్ళ ధర్మాన్ని చూసి దేవతలందరూ అనుగ్రహించి వాళ్ళంతటి వాళ్ళే ప్రకటమై ఇవి తీసుకో నీకు ఉపయోగపడతాయని ఇచ్చారు. అవన్నీ కురుక్షేత్ర సంగ్రామంలో ఉపయోగపడ్డాయి. ఊర్వశి పెట్టిన శాపము కూడా అర్జునుడికి ఈ అజ్ఞాతవాసం చేసేటప్పుడు అంతఃపురంలో బృహన్నల వేషం వేసుకోవడానికి, అంతఃపురంలో కన్యల మధ్య ఉండడానికి ఉపయోగపడింది. ఆలోచించండి, అగ్నిహోత్రం ప్రకటమైంది, అగ్నిదేవుడు ప్రకటమై రథం ఇచ్చాడు. ఒక గంధర్వరాజు ప్రకటమై అర్జునుడిని మెచ్చుకొని పాండవులను మెచ్చుకుని ఆశీర్వదించి 100 గుర్రాలు ఇచ్చాడు. త్రేతాయుగం నాటి ఆంజనేయ స్వామి గంధమాదన పర్వతాల మీద తపస్సు చేసుకుంటూ ఉండే ఆయన కూడా పాండవుల కోసం తరలి కురుక్షేత్రానికి వచ్చేసాడు. సాక్షాత్తు కృష్ణ పరమాత్ముడే నేను నీకు రథం తోలి పెడతానయ్యా అని ఆయన కూడా తరలి వచ్చేసాడు. దేవాది దేవుడైన కృష్ణ పరమాత్మ దేవతలందరూ కూడా వచ్చి ఎదురై మరీ పాండవులకి వరాలు ఇస్తున్నారంటే కారణం ఏమై ఉంటుంది? వాళ్ళ ధర్మము, వాళ్ళ సత్యప్రియత్వము. ఏ పనైనా సరే లోకహితం కోసం, 10 మంది మేలు కోసం చేయాలనుకుంటారు కానీ మన స్వార్థం కోసం చేయాలనుకోరు వాళ్ళు. కల్లా కపటం తెలియని నిష్కల్మషమైన వారి హృదయము, భగవంతుడి పట్ల వారికి ఉన్న భక్తి, అవి మనం అలవరుచుకుంటే పాండవులను చూసి దేవతలందరూ మనం ప్రత్యేకంగా నాకు ఇది కావాలి, ఎన్ని వారాలు వ్రతం చేస్తే ఇది లభిస్తుంది, పలానా కోరిక తీరాలి, ఈ స్తోత్రం ఎన్నిసార్లు చదివితే కోరిక తీరుతుంది కాదు. నీవు ఇవి అలవరుచుకొని పరమ పవిత్రమైన భక్తి కలిగి స్థిరమైన బుద్ధి కలిగి అలా ఉంటాయి అలవాట్లతో దేవతలే వచ్చి నిన్ను అనుగ్రహించి ఆశీర్వదిస్తారు. నీకు దేవతలు ఇచ్చినవన్నీ కూడా వారి అనుగ్రహం వలన నీకు ఎప్పుడైనా సరే ఆ వేళకు పనికొస్తాయి. భగవద్ అనుగ్రహం అంటే అదే. ఆ వేళకు పనికిరానివి ఎందుకండి? ఎన్ని కోట్లు ఉంటే ఏం లాభం చెప్పండి? నాకేమిస్తావు, నాకు ఈ కోరిక తీర్చు, నాకు ఆ కోరిక తీర్చు, అది కాదు. నీవు ఉండాల్సిన రీతిలో ఉంటే దేవతలందరూ చేయాల్సినవి చేస్తారు నీ పట్ల. ఇది నేర్చుకోవాలి భారతం చూసి, ఇది నేర్చుకోవాలి రామాయణం చూసి, ఇది నేర్చుకోవాలి భగవద్గీత నుండి. అర్జునుడిని లేదా పాండవులని గమనించి మనం నేర్చుకోవాల్సినవి ఇవి. ఇవి చూసి భగవద్గీత తప్పులేమన్నా ఉంటే మనం దిద్దుకోవాలి. బాగుపడటానికి ఒకే ఒక్క అవకాశం భగవద్గీత. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణార్పణం.